హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇదైతే మార్నింగ్ నేను 6 o'clock అయితే తీస్తున్నా అన్నట్టు వీడియో, అందుకని మీ అందరికీ గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను. అలాగే వీడియోలోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే వీడియోను ఓపెన్ చేసి చూస్తున్నందుకు అందరికీ thank you so much అండి. నా వీడియోలోని కొంచెం చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ నేను 6 o'clockకి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ ఏమనుకున్నా అంటే టమాటా రైస్ చేద్దామని అనుకున్నా, కానీ టమాటా రైస్ కంటే టమాటా పులుసు లాగా చేసి పెడితే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. ఇంకా టమాటా రైస్ అంటే పెద్దోనికి ఇష్టం ఉండదు, మళ్ళీ వాడు బాక్స్ మొత్తం మిగలబెట్టుకొని వస్తాడు. చిన్నోడు ఎట్లున్నా తింటాడు అన్నట్టు. అందుకే 2 గ్లాసుల బియ్యం కడిగి అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ అంటే నేను ముందు టమాటా రైస్ చేస్తా అని చెప్పి అట్లా కడిగి పెట్టేసుకున్నా, నానబెట్టుకున్నా అన్నట్టు. ఇక్కడేమో ఇది పాత ఫ్రిడ్జ్ చూడండి మొత్తం పగిలిపోయింది. మా చిన్నోడు ఈ ఐస్ క్యూబ్స్ కోసము, ఐస్ కోసము ఇక్కడ ఎక్కేసి దానిపైన కాలు పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ అంతా తీసుకుంటాడు అని అన్నట్టు. అందుకే మొత్తం పగిలిపోయింది. ప్లస్ అది కొంచెము ఐస్ క్యూబ్స్ అనేది ఎక్కువ అవుతున్నాయి అన్నట్టు, కూరగాయలు పెట్టినా పాడైపోతున్నాయి. అందుకే అయితే కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. అక్కడ 4-5 టమాటాలు అయితే అందులో కొన్ని అంటే కూరగాయలు ఏమన్నా పప్పులు అవి ఉంటే పాత ఫ్రిడ్జ్లో పెడుతున్నా, కొత్త ఫ్రిడ్జ్లో అయితే మామూలుగా అందులో బట్టలు ఏమన్నా ఉంటే ఇందులో పెడుతున్నా. ఇక్కడ నుంచి అయితే పచ్చిమిర్చి తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే టమాటాలు పచ్చిమిర్చి అయితే కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసి పెట్టుకున్నా. ఇక్కడ ఏంటంటే గ్యాస్ వెలిగించి గ్యాస్ పైన గిన్నె పెట్టి నూనె వేసి, నేను వేడైన తర్వాత ఆ వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నా. ఈ కర్రీలో వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది మస్తు ఉంటుందండి, మంచిగా ఉంటుంది. ఒకసారి వేసి చూడండి, ట్రై చేయండి. ఎప్పుడైనా మనము వంకాయ కానీ బీరకాయ కానీ సోరకాయలో కానీ ఇలాంటి టమాటాలో కానీ వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు వేసి వేడైన తర్వాత అందులో నేను పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నా. ఇవి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే టమాటా అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు కారము ఎక్కువనే ఉండాలన్నట్టు. అందుకే నేనైతే పచ్చిమిరపకాయలు వేసాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను ఎర్రగారం అనేది వేయట్లేదు, అవసరం లేదు ఇందులో, వేస్తే బాగుంటుంది కానీ ఇట్లనే దానికంటే ఈ పచ్చిమిర్చితోటి వండింది ఇంకా బాగుంటుంది. ఇంకా మనం ఉప్పు అనేది మన టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. కొంతమంది ఉప్పు తక్కువ వేసుకుంటారు, కొంతమంది కొంచెం ఉప్పు ఎక్కువ తింటారు. ఇంకా ఎవరి ఇష్టానికి వాళ్ళు ఉప్పు అయితే వేసుకోవచ్చు. అంటే డైలీగా ఎంత వేసుకుంటారో అంత వేసుకోవచ్చు. ఇంకా ఉప్పు వేసుకొని మంచి పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేవి మంచిగా వేగిన తర్వాత అందులో నేనైతే పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు కొంచెం అది కలర్ తక్కువ ఉంటుంది, అందుకే నేను ఎక్కువ వేస్తున్నాను. అంటే కొన్న పసుపు అయితే మనం కొంచెం వేసినా కలర్ వస్తుంది, మాది పట్టించింది అన్నట్టు. పట్టించిన పసుపు మనం కొంచెం ఎక్కువనే వేయాల్సి వస్తుంది, ఎందుకంటే కొంచెం వేస్తే పసుపు కర్రీ అనేది పచ్చగా రాదనేది అన్నట్టు. ఇంకా తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయలు మొత్తం వేగిన తర్వాత అందులో మాత్రం టమాటా ముక్కలు వేసుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే మనకి టమాటా ముక్కలు ఇట్లా పొడుగ్గా కోసుకుని పొడుగ్గా సన్నంగా కోసుకుంటే ఏంటంటే మంచిగా ఉడికిపోతాయి అన్నట్టు. ఇట్లా పొడుగ్గా సన్నంగా కోసుకొని వేసుకోవాలి. ఇది ఒక ఎవరికైనా ఉపయోగపడుతుంది. కొంతమందికి టమాటాలు ఉడకవని అంటారు కదా, ఒకసారి ఇట్లా కట్ చేసుకొని వేయండి, తొందరగా ఉడికిపోతుంది అన్నట్టు కూర. ఇప్పుడైతే టమాటాలన్నీ మంచిగా మెత్తగా ఉడికిపోయి ఒక 4-5 సార్లు కలుపుకోవాలి మధ్య మధ్యలో. కలుపుకున్న తర్వాత ఇట్లా టమాటా అనేది కర్రీ అనేది దగ్గరికి వస్తుంది. ఇటు పక్కకేమో బియ్యం పెట్టేసిన, ఇటు సైడ్ ఏమో వాటర్ పెట్టేసిన పిల్లలకి స్నానానికి. ఇక్కడ కొత్తిమీర వేసేసుకొని కలుపుకుంటున్నా, మంచిగా ఉంటుంది కొత్తిమీర. ఇంకా ఇందులో కసూరి మేతి కానీ లేకపోతే వట్టిగా మెంతి కూర కానీ, ఇంకేంటిది ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కానీ వేస్తే కూర మాత్రం మస్తు ఉంటుందండి. ఇంకా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత అంటే టమాటా పచ్చివాసన పోవాలి, మంచిగా నూనె అంతా పైకి తేలిన తర్వాత ఇందులో మనము పులుసు, ఇంకా మనకి ఎంత పులుసు కావాలనుకుంటే అంత నీళ్ళు పోసుకొని ఒక పావు గంట మాత్రం మంచిగా మసల పెట్టుకోవాలి. చూడండి నా కర్రీ ఎంత బాగైందో, కలర్ కూడా సూపర్ ఉంది కదా. ఇప్పుడైతే పిల్లలకైతే బాక్స్లో పెడుతున్నా. పెద్దోనికైతే కర్రీ కలపాల్సిన అవసరం లేదు, చిన్నోడైతే కలపమంటాడు, ఇక వానికి కొంచెం కలుపుకోండి ఇబ్బంది అవుతుంది. పెద్దోనికైతే పెద్ద బాక్స్లో పెడుతున్నా, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెద్దోనికి పెడతా, కొంచెం తక్కువ క్వాంటిటీలో చిన్నోనికి పెడతా. ఎందుకంటే పెద్దోడు కొంచెమే తింటాడు, మన ఖచ్చితంగా బాక్సు కొంచెం ఇంటికి తీసుకొస్తాడు, తినడు పూర్తిగా. అందుకే వాని దాంట్లో కొంచెం ఎక్కువ పెడితే మళ్ళీ ఇంటికి బాగా పట్టుకుపోతుంది అంతదని చెప్పి కొంచెం ఎక్కువనే తింటాడు అన్నట్టు. అందుకే పెద్ద దాంట్లో కొంచెం ఎక్కువ పెడతా. ఇదేమో మా చిన్నోని బాక్సు, ఈయనకు ఇట్లనే కూరతోటి కలిపి అట్లనే పెడుతున్నా. కొంచెం ఎక్కువ కర్రీ చేస్తున్నా, ఎందుకంటే అక్కడ పోయే వాళ్ళు తినే టైంకి కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, మనం అందుకే కొంచెం కర్రీ ఎక్కువ వేసి పెడితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక మా పెద్దోనికేమో కలపకుండా పెట్టాలి, ఒకరికేమో అట్లా ఒకరికేమో ఇట్లా. మా పెద్ద అబ్బాయికేమో ఇట్లా బాక్సులలోనైతే కింద అన్నం పెట్టేసి దానిపైన దాంట్లో కర్రీ అయితే వేసేసిన. ఇవాళ స్నాక్స్కి అయితే వాళ్ళకి కొంచెం మిక్చర్ ఉండే, మిక్చర్ అయితే పెట్టేసిన ఇద్దరికి. స్నాక్స్ టైం కూడా ఉంటుంది. మార్నింగ్ 7:30కి వెళ్తారు మా పిల్లలు, 7:30 7:45కి అట్లా వెళ్తారు. మళ్ళీ 3 o'clock వస్తారు అన్నట్టు. మార్నింగ్ 7:45కి వెళ్ళేటప్పుడే నేను అన్నం తినిపిస్తాను ఇంట్లో. మళ్ళీ వాళ్ళకి 9 వరకు మళ్ళీ స్నాక్స్ తినిపిస్తారంట, తినాలని తెచ్చుకోమంటారట. ఎక్కువ ఫ్రూట్స్ ఏమన్నా స్నాక్స్ అన్న లాంటివి తెచ్చుకోమంటారు.
వాళ్ళకైతే ఈరోజు మిక్చర్ పెట్టేసి లడ్డు పెట్టేసిన. ఇక్కడ మా చిన్నోడు చూడండి, అప్పుడు టైం ఎంత అవుతుందంటే 7:15 అవుతుంది, 7:20 అవుతుంది. అప్పుడు ఆ టైంకి లేచి ఇంకా స్నానం చేయలేదు, మొహం కడుక్కొని వచ్చిండు. ఇంకా అందుకే వీని స్నానం అయ్యేలోపు, పెద్దోని స్నానం అయ్యేలోపు చిన్నోనికి తినిపిద్దామని చెప్పి అన్నం అయితే వేసుకొచ్చిన. ఎంతకు లేవడండి మా చిన్న అబ్బాయి అయితే, మస్తు లేటుగా లేస్తాడు. 7:15కి లేచి మొహం కడుక్కొని అట్లా కూర్చొని అన్నం తింటున్నాడు. పాపం పెద్దోడు పొద్దున్నే లేచిండు, 5:45, 6కి అయితే లేచిండు, 6:15కి అట్లా లేచిండు. వాడు పాపం లేచి మొహం కడుక్కొని వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చేలోపు ఈ టైం అయింది. ఇక చిన్నోడు మెల్లగా 7:15కి లేచి మొహం కడుక్కొని ఫస్ట్ అయితే అన్నం తినిపిస్తున్నా. కారం ఉందని, కారం కాదు వేడి ఉందని చెప్పి నువ్వు ఊదమంటున్నాడు. ఈయనకైతే ఎప్పుడు దెబ్బలు అయితేనే ఉంటాయి ఇంట్లో మా చిన్నోనికి. ఇక వానికైతే తినిపిస్తున్నా. ఈయనకు తినిపించిన తర్వాత ఆయన అంతలోపు ఆయన రెడీ అవుతాడు, పెద్ద ఆయన రెడీ అవుతాడు. ఇక తర్వాత మా పెద్దోనికి, మా చిన్నోనికి వాటర్ పోస్తే ఆయన స్నానం చేయడానికి ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత ఈయనకి మళ్ళీ మా పెద్దోనికి తినిపిస్తున్నా ఇక్కడ. ఇక ఇప్పటికైతే ఇంట్లో పని ఇంకా నేను ఏం చేయలేదు అసలు, ఎక్కడి పని అక్కడనే ఉంది. బయట కూడా ఊడడం తోడడం అయితే చేయలేదు, ఎందుకంటే నైట్లో కొంచెం నిద్ర పట్టడం లేట్ అవుతుందండి. సరిగ్గా మా చిన్నోడు వాడు పండుకునేంత వరకు నన్ను అసలు పడుకొనియడు. అందుకే ఇంకా మళ్ళీ లేవడం కూడా 6 o'clock అట్లా లేచిన. ఇంకా ఈ కార్తీక మాసంలో అయితే దీపాలు పొద్దున పెట్టడం, అంటే కార్తీక పౌర్ణమి వరకు అయితే పొద్దున మార్నింగ్ 6 o'clock వరకు అయితే పెట్టేసిన. కానీ ఇంకా అప్పటి నుంచి అయిపోయినప్పటి నుంచి అయితే పెట్టట్లేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే దీపాలు అయితే పెడుతున్నా. ఇక పెద్దోనికి అయితే తినిపించడానికి మళ్ళీ కొంచెం అన్నం వేసుకొని మళ్ళీ కొంచెం కర్రీ వేసుకొని వచ్చిన. కర్రీ మా పెద్దోడు అంటున్నాడు, మమ్మీ కొంచెం కారం ఉన్నది అని అంటే, లేదు నాన్న వేడి ఉంది కాబట్టి కారం అనిపిస్తుంది, మీరు తినేటప్పటికి బాక్స్ చల్లారుతుంది కదా అక్కడ, అందులో ఏం కారం ఉండదని చెప్తున్నా. ఇంకా పని అయితే పిల్లలు పోయేంత వరకు అయితే వాళ్ళతోటే బిజీ బిజీగా అయితే అయిపోతుంది. తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా బయట ఊడవడం, తుడవడం, ముగ్గేసుకోవడము, ఆ గిన్నెలన్నీ తీసి బయట వేయడము, ఇల్లు ఊడవడం, తుడవడం, మళ్ళీ స్నానం చేసి మళ్ళీ దీపాలు పెట్టేసి తర్వాత మళ్ళీ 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 3 గంటలకు వస్తారు కదా పిల్లలు, వచ్చేలోపు వాళ్ళకి మళ్ళీ బాక్స్ లంచ్ అయితే ప్రిపేర్ చేయడము ఇదే అయిపోతుంది. ఈరోజు అయితే ఒకటి బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాం అనుకుంటున్నా. ఒకవేళ వీలైతే మీకు నేను ఏ విధంగా కట్ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నేను అంటే బయట ఏం కుట్టుకోను, నాకు సంబంధించినవి మాత్రమే నేను కుట్టేసుకుంటాను. బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ నేనే కట్ చేసుకొని నేనే కుట్టేసుకుంటాను. ఎందుకంటే బయట ఒక్కొక్క బ్లౌజుకి 150 అంట నార్మల్ బ్లౌజ్కి, ఇంకా లైనింగ్ క్లాత్ కొంచెం డిజైన్ పెడితే 300 తీసుకుంటున్నారు. మరి అంత అవసరం లేదు, మనకు వచ్చు కదా, అంటే మనం కొంచెం అడ్జస్ట్ అవుతాం అన్నట్టు. నేను కుట్టుకునేది అంత పర్ఫెక్ట్గా రావు, కానీ అడ్జస్ట్ అయితే నాకు నేను అడ్జస్ట్ అవుతా అన్నట్టు, నాకు నేను కుట్టుకోగలుగుతా. అంతే అండి ఫ్రెండ్స్ ఈ వీడియో.
ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మాత్రం మీతో అయితే షేర్ చేసుకుంటాను. నా టమాటా కర్రీ ఎలా ఉంది అంటే ప్రాసెస్ ఇట్లా నచ్చితే ఎవరైనా ట్రై చేయండి. ట్రై చేసి ఎవరైనా బాగుంది అని అనుకుంటే ఒక కామెంట్ చేయండి. మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఇంకా అందులో కొంచెము మెంతి పొడి, జీలకర్ర పొడి మనము ఫిష్ కర్రీలో వేసుకుంటాం చూడండి, ఆ పొడి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. నేనైతే వేయలేదు, ఎందుకంటే పిల్లలు కొంచెము చేసేదని తినరు, అందుకే అందులోనూ మాత్రం వేయలేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంతటితో వీడియోని అయితే ఆపేస్తున్నాను. బాయ్.